నవీపేట్ మండలంలో మొత్తం ఎనభై రెండు చెక్కులు వచ్చాయి. అందులో బీసీ సామాజిక వర్గం యాభై నాలుగు, ఈబీసీ ఐదు, ఎస్సీ పదిహేను, ఎస్టీ ఎనిమిది, మొత్తం ఎనభై రెండు చెక్కులు వచ్చినాయి. ఈ చెక్కులన్నింటినీ కూడా మా తహసీల్దార్ గారు వన్ బై వన్ విలేజ్ వారిగా పిలుస్తారు. పిలిచిన వాళ్ళు పైగా వచ్చి ఇలా వచ్చి ఇక్కడ చెక్కు తీసుకుని ఇలా వెళ్ళిపోవాలి. అందరూ కూడా ఒక
నేను మర్చిపోయాను, రైతులకు ఏదైతే పట్టా పాస్ బుక్కులు రాలేదో వాళ్ళందరికీ ధరణిలో గత ప్రభుత్వాలు ఇబ్బంది వేసినాయి. వాళ్ళ స్వార్థాల కొరకు మన భూములు మనకు కూడా చేసుకోలేని పరిస్థితికి వచ్చింది. దాన్ని ధరణిలో నియర్లీ మనకు మన డిస్టిక్ యాభై రెండు వేల అప్లికేషన్లు వస్తే దగ్గర దగ్గర నలభై తొమ్మిది వేల వరకు క్లియర్ చేశారు తహసీల్దారులు, ఆర్డీఓలు, కలెక్టర్ గారు. బస్ ఉంటుంది. మనము మన భూమి పట్టా పాస్బుక్ లేకుండా పోలేదని బాధ అనిపిస్తుంది. దాన్ని మన రెవెన్యూ అధికారులు బాగా పనిచేసి తహసీల్దారులు కానీ, ఆర్డీఓలు కానీ, కలెక్టర్ గారు కానీ మన అప్లికేషన్స్ అన్ని పరిశీలించి కేవలము వంద ఇరవై ఎనిమిది అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయని చెప్తున్నా. ఎక్కడ? నవీపేట మండలం. ఇప్పుడు ఇది సాదా మైదానం పెండింగ్ అయినా అది నడది. అవన్నీ పరిశీలించి రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుందేమో అన్న ఉద్దేశం ఉన్నది కాబట్టి ఆడ పై లెవెల్ అందరం ఆలోచించి దాన్ని కూడా మీకు మరి డిసిషన్ బహుశా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన రైట్స్ మళ్ళా మనకు రైట్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి దాన్ని కూడా ఆలోచించి చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా చేస్తాం. ఇవన్నీ మీకు ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్తున్నారు, ఈ నూట ఇరవై ఎనిమిది కూడా ఈ ఫస్ట్ వరకు అయిపోతాయి. అయిపోయినాక మీకు ఒక లెటర్ వస్తుంది మీ అడ్రస్కు, మీకు అయిపోయినాయి మీ పాస్బుక్లు ఒక నెల లోపల మీకు ఇంటికి పంపిస్తామని. అంతేనా ఆర్డీఓ గారు? మీరు చెప్పండి, అయితే చెప్తా, నేను చెప్తూ
మన నవీపేట నుంచి దాదాపు ఆరు వందల యాభై అప్లికేషన్స్ వస్తే ఈ రోజు వరకు అన్నీ క్లియర్ చేసాం. ఒక నూట ఇరవై ఎనిమిది మాత్రమే పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఫస్ట్ వరకు గౌరవ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫస్ట్ వరకు కంప్లీట్ చేస్తాం. తహసీల్దార్ దగ్గర నుంచి అవి ఆర్డీఓకి వచ్చాయి. ఆర్డీఓ నుంచి వెరిఫికేషన్ చేసి కలెక్టర్ గారికి పంపించాం. కలెక్టర్ గారు ధరణిలో డిజిటల్ సంతకం అయిపోయినాక డైరెక్ట్గా అవి మీ ఇంటికే పోస్ట్లో వచ్చేస్తాయి. మీకు మెసేజ్ కూడా వస్తుంది. ఎవరికైనా అర్జెంట్ కావాలంటే మీరు మీ సేవలో కూడా ప్రింట్ తీసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఎవరు కూడా వాటి కోసం ఆఫీసుల చుట్టూ తిరగొద్దు. మీకు డైరెక్ట్ అవన్నీ కూడా ఇంటికే వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఓపికగా ఉంటే మీ ఇంటికే పాస్బుక్లు వస్తాయి. మీ పోస్ట్ మ్యాన్ చెప్పెట్టండి, వాళ్ళు వచ్చినప్పుడు మీకు ఇచ్చేస్తారు. తర్వాత కొంతమంది వాళ్ళకి ఎకరం ఉంటే ఎకరన్నరకు అప్లై చేశారు, అట్లాంటి వాళ్ళది రిజెక్ట్ అయింది. కాబట్టి మీరు రిజెక్ట్ అయిన వాళ్ళు మీ తహసీల్దార్ని వచ్చి కలిసి మీకు ఎంత మోకా మీద ఉన్నదో అంత భూమికి అప్లై చేస్తే ఆ భూమి మీ దగ్గర ఆధారం ఉన్న భూమికి వస్తాయి. కాబట్టి ఎవరైనా ఒకటి రెండు పొరపాటున మీరు తెలియక ఎక్కువ ఎక్స్టెంట్ పెడితే రిజెక్ట్ అయితే వాటిని మళ్ళీ పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకుంటే అవి కూడా వస్తాయి. Thank you.